నమస్తే అండి, Nagamani N ఛానల్ స్వాగతం అండి. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మ్యాగజైన్ స్టోరీ ఒక కథ చదువుతానండి, విని ఆనందించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇక కథలోకి ప్రవేశిస్తున్నానండి. అటు నుండి ఏ కబురు లేదు. ప్రతి నిమిషము వాళ్ళు చెప్పబోయే శుభవార్త కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను. జీవితంలో ఏ విషయంలోనూ ఇంత ఎదురు చూడలేదు. ఆఖరికి పరీక్షల్లోనూ ఇంటర్వ్యూలోనూ కూడా టెన్షన్ పడకుండానే ఎన్ఐటీలో సీటు, ఆ తర్వాత మంచి ఉద్యోగం కూడా వచ్చేసింది. దేనికైనా ఎదురు చూడాల్సిన అవసరం ఎప్పుడూ రాలేదు. అటువంటిది మొదటిసారిగా ఎదురు చూడటం అంటే ఇప్పుడు తెలుస్తుంది అందులో ఉన్న కష్టమేమిటో. అప్పటికీ నాకు ఇష్టమేనని పరోక్షంగా, ఆంటీ మీరు చేసిన కాఫీ చాలా బాగుంది, మళ్ళీ వచ్చినప్పుడు తాగుతానని కూడా చెప్పాను కదా. అయినా ఇంతవరకు అటు నుండి కబురే లేదు. కొంపతీసి నేనంటే వాళ్ళకి ఇష్టం లేదా? నన్ను ఇష్టపడకపోవటానికి కారణం ఏమై ఉంటుంది? చూడ్డానికి బాగానే ఉంటాను, మంచి ఉద్యోగం ఉన్న ఒక్క అక్కకి పెళ్ళయింది, వాళ్ళు బాగానే సెటిల్ అయ్యారు, సొంత ఇల్లుంది, నాన్నకు పెన్షన్ వస్తుంది, నేనే చూడాలన్న బాధ లేదు. మరి నన్నెందుకు కాదనడానికి కారణమేమై ఉంటుంది? ఆలోచనలతో బుర్ర బద్దలైపోతుంది. పోనీ ఇష్టం లేకపోతే ఆ విషయం చెప్పినా బాగుండు. ఏదీ చెప్పలేదు. ఇప్పటికి 10 రోజులైంది. ఎప్పుడు రోజులు లెక్క పెట్టుకొని నేను కూడా రోజులు లెక్క పెడుతున్నాను. ఎదురుచూపు ఇంత దారుణంగా ఉంటుందని ఇప్పుడే తెలిసిందే. అంటే ఇన్నాళ్ళు నేను చూసిన అమ్మాయిలు వాళ్ళ తల్లిదండ్రులు ఇంత టెన్షనే పడుంటారా? అబ్బాయిలు నాకే ఇలా ఉంటే వాళ్ళకి ఎలా ఉంటుందో? అసలు ఆ అమ్మాయి తనకి నచ్చడానికి కారణమేమిటి? 2 వారాల కిందట జరిగిన విషయం గుర్తుకొస్తుంది. ఉద్యోగం వచ్చిన 2 ఏళ్ల తర్వాత సంబంధాలు చూడటం మొదలుపెట్టారు ఇంట్లో. వద్దనటానికి తగిన కారణమేమీ లేదు. కానీ చూసిన ప్రతి సంబంధానికి అమ్మ, అక్క ఏదో ఒక వంక పెట్టడం, వాళ్ళిద్దరికి నచ్చితే నాన్నకు నచ్చకపోవడం, ఇంకా విసుగొచ్చి మీ ముగ్గురికి నచ్చితే అప్పుడు నేను పెళ్లి చూపులకు వస్తానని కండిషన్ పెట్టాను. నిజానికి ఈ సంబంధం విషయంలో కూడా ముగ్గురు ఏకాభిప్రాయానికి రాలేదు. పెళ్లి చూపుల నుండి రాగానే ఇంట్లో దాని గురించే డిస్కషను. ఆ అమ్మాయి మనసులో ఎవరో ఉన్నారు, అందుకే పెళ్లి చూపులన్నా ఎలా ఉన్నది అలాగే వచ్చింది. ఇంటికి గెస్టులు వస్తున్నారంటే కాస్త తయారవుదో, అటువంటిది ఆఫీసులోనే ఎలా వచ్చిందో అలాగే మన ముందు కూర్చుంది. గ్యారెంటీగా ఆ పిల్లకి ఈ పెళ్ళి ఇష్టం లేదు, ఎవరినో ప్రేమించుంటుంది అని అక్క. బయట వాళ్ళ ముందునైనా కాస్త తయారై కూర్చొని ఆ కూతురికి చెప్పుకోలేని తల్లి. రేపు ఏదైనా తేడా వస్తే కూతురికి ఏం చెప్పుకోగలదో? అన్నీ బాగున్నాయని ఆ పిల్లని చేసుకుంటే రేపు మన పరువు పోతుంది అని అమ్మ. చాలేండి, ఏంటా మాటలు?
చాలా మంచి సంబంధం అని నా ఫ్రెండ్ ప్రత్యేకించి మరీ చెప్పాడు. అనవసరమైన ఆర్భాటం ఏమీ చూపించకుండా ఎంత డిగ్నిఫైడ్గా ఉన్నారు వాళ్ళు. ఆ సంబంధం చేసుకుంటే ఆ అమ్మాయి మనలో కలిసిపోతుంది. అంతెందుకు, ఇంతవరకు చూసిన సంబంధాలన్నింటిలో నాకు నచ్చిన సంబంధం ఇదే అని ఘటాపదంగా నాన్న. వీళ్ళ ముగ్గురు డిస్కషన్ నాలో కుతూహలాన్ని బాగా పెంచింది. కొంచెమైనా తయారవ్వకుండా పెళ్లి చూపులు కూర్చుందంటే ఆ అమ్మాయి ఎలా ఉంటుందో చూడాలని, ఎందుకలా తెలుసుకోవాలని ఆ అమ్మాయిని చూడడానికి వెళ్తానని చెప్పాను ఇంట్లో. అమ్మ అక్క ససేమేరా అన్న వినలేదు నేను. నేను వెళ్ళిన పావు గంటకి వచ్చింది. సారీ బస్ లేట్ అయింది అంటూ ముఖం కడుక్కుని క్యాజువల్స్లోకి మారింది. ముఖాన తిలకం బొట్టు నిలువుగా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. పౌడర్ కూడా లేకుండా అప్పుడే విరబూసిన గులాబీలా ఉంది. మేకప్ లేకుండానే మనుషులు అందంగా ఉంటారన్న విషయం అప్పుడు అర్థమైంది నాకు. వాళ్ళ అమ్మా నాన్న కూడా అనవసరమైన భేషజమేమీ చూపించకుండా ఎంత మర్యాద ఇవ్వాలో అంతవరకే. పెళ్లి చూపులకు వచ్చానని ఎక్స్ట్రాగా మర్యాదగా చేయలేదు. ఆ అమ్మాయి వచ్చేలోగా ఆంటీ కాఫీ ఇచ్చారు. వాళ్ళ ముందు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నానని అలా వెళ్ళి మాట్లాడుకోండి అన్నారు వాళ్ళు. వాళ్ళింటికి దగ్గరలో ఉన్న కెఫేకి దారి తీసింది ఆ అమ్మాయి. పెళ్లి చూపులన్నా కూడా తయారవకుండా ఎందుకుందా అన్న ఆలోచన మనసును తొలిచేస్తుంటే ఉండబట్టలేక, మిమ్మల్ని ఒకటి అడుగుతాను, ఏమి అనుకోరు కదా అన్న నా ప్రశ్నకి అడిగితే కదా అనుకునేది లేనిది తెలిసేది అంటూ నవ్వేసింది ఆమె. కుతూహలం కొద్దీ అడుగుతున్నాను, పెళ్లి చూపులంటే అమ్మాయిలనే ఏముందిలేండి, అబ్బాయిలు కూడా బాగా తయారవుతారు కదా, మీరు మాత్రం సింపుల్గా. మాట సగంలో ఆపేశాను. పెళ్ళయ్యాక మేకప్ లేకుండా ఉన్న నన్ను చూసి షాక్ అవ్వకూడదని క్యాజువల్గా చెప్పింది. ఇలాగే మీరు చాలా బాగున్నారు అన్నాను. అవునా నిజంగా అనకుండా thanks అని నవ్వేసింది. అవునా నిజంగానా, నేనంత అందంగా ఉంటానా అని ఏమీ తెలియనట్లు ఎక్స్ప్రెషన్ ఇస్తే ఆమె మీద నా అంచనా వేరేలా ఉండేది. ఇంతలో ఆమెకు ఫోను. అర్జెంటు కాకపోతే ఒక అరగంట తర్వాత మాట్లాడతానని ఫోన్ పెట్టేసింది. ఫోనులో మగ గొంతు. ఫోనులో ఆమె అనవసర సంభాషణ చేయకపోయినా నాలో చిన్న అనుమానం. అక్క చెప్పిందే నిజమేనేమో, మొహమాటం ఎందుకు, అడిగేస్తే పోలా. మీరెవరినైనా ఇష్టపడ్డారా అంటే ఆ అంది. అంత సూటిగా సమాధానం చెప్తుందని అనుకోలేదు నేను. నా గుండె గొంతుకులోకి వచ్చింది. ఎవరిని? నా గొంతు నాకే బలహీనంగా వినిపించింది. చాలామందినే ఆమె సమాధానం. ఆశ్చర్యంగా చూస్తున్న నాతో మా నాన్నంటే ఇష్టం, జూనియర్ ఎన్టీఆర్ అంటే ఇష్టం, ప్రభాస్ అంటే ఇష్టం, ఇలా చాలామందే ఉన్నారు. నా ఉద్దేశం అటువంటి ఇష్టం కాదు, నెమ్మదిగానే అయినా స్పష్టంగా అన్నాను. వేరేలా అయితే మా అమ్మా నాన్నతో చెప్పేంత ధైర్యం స్వతంత్రత నాకున్నాయి అంతే, స్పష్టంగా చెప్పేసింది. నేను ఊహించిన ఇష్టం కాదని తెలియంగానే రిలాక్స్ అయ్యాను. మరి మీకు అని అడుగుతుందేమో అనుకున్నాను. అడగలేదు. కానీ అడిగి ఉంటే బాగుండు. నేను ఇంతవరకు ఎవరిని ఇష్టపడలేదని చెబుదాం అనుకున్నాను. ఆ ఛాన్స్ నాకు ఇవ్వలేదు ఆమె.
ఆమెతో మాట్లాడుతుంటే అసలు టైమే తెలియలేదు. ఆమె మాత్రం మధ్య మధ్యలో వాచ్ చూడడం గమనిస్తూనే ఉన్నా. తెలియనట్లు ఊరుకున్నాను. నాకు అక్కడ నుండి కదలాలనిపించలేదు. ఆమెతో ఏం మాట్లాడానో గుర్తులేదు, కానీ మాట్లాడుతూనే ఉన్నాను. ప్రతిగా ఆమె ఒకటి అరా మాటలు, ఎక్కువసార్లు చిరునవ్వే సమాధానం. నన్ను ఆకట్టుకోవడానికి అతిగా మాట్లాడటమో, అనవసర సంభాషణ, అహంతో కూడిన ప్రవర్తన ఇవి ఇంతవరకు నేను అమ్మాయిలతో గమనించినా ఏమి వారిలా లేదు. ఇంత బ్యాలెన్స్డ్గా ఉన్న అమ్మాయిని తొలిసారి చూస్తున్నాను. మొదటిసారి ఆమె నాకు బాగా నచ్చింది. చాలాసేపు ఉండాలనిపించింది ఆ అమ్మాయితో. నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. 2 గంటలు అయింది కానీ ఆ కొలిగి నుండి మళ్ళీ ఫోన్ రాలేదు. ఎదుటి వాళ్ళు తన ప్రైవసీకి రెస్పెక్ట్కి ఇచ్చేట్లుగా చేయగలిగిన ఆమె బిహేవియర్ ఇంకా నచ్చింది. ఇదేదో పెళ్లి చూపుల కార్యక్రమం అని ఒక ఇంటర్వ్యూలా కాకుండా క్యాజువల్గా ఆమె తీసుకునే విధానం ఇంకా నచ్చింది. నేను ఆమెకు పడిపోయానా? సందేహమే లేదు. ఆమె నడతలో, మాటలో ఆత్మవిశ్వాసం అడుగడుగునా కనిపిస్తుంది. ఇటువంటి వాళ్ళు అంతా తనకే కావాలన్న స్వార్థంతో ఉండరు. ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నా జీవితం ప్రశాంతంగా గడిచిపోతుందని నిర్ణయానికి వచ్చేసాను. ఇంటికి వెళ్ళిన వెంటనే నా నిర్ణయాన్ని చెప్పాను. అమ్మ, అక్క గొనుక్కుంటున్న ఆ మరుసటి రోజే మా నిర్ణయాన్ని వాళ్ళకి తెలియపరిచాము. వాళ్ళు అమ్మాయిని అడిగి చెప్తామన్నారు. ఇంతవరకు ఏ కబురు లేదు. మేము అప్పుడే చెప్పాం కదా, మా మాట లెక్క చేయలేదు మీరు అని అమ్మ, అక్క సనుగుడు. వాళ్ళనేమి అనలేక నిర్ణయం ఏదైనా మనకు తెలియపరచాలి కదా వాళ్ళు అని నాన్న అసహనం. మా సంబంధం వాళ్ళకి ఇష్టమేనని చెప్తే బాగుడునని దేవుడికి మనసులో దండం పెట్టుకుంటూ నేను వాళ్ళ ఇంటి దగ్గరికి కెఫీకి ఎన్నిసార్లు వెళ్ళానో ఆ అమ్మాయి అక్కడికి వస్తుందేమోనని. ఇంట్లో ఇంకేదో సంబంధం గురించి చెప్తే చూద్దాం, వాళ్ళు ఇంకా ఏమి చెప్పలేదు కదా అంటే పిచ్చివాడిని చూసినట్లు చూశారు. ప్రాక్టికల్గా ఆలోచించు, సమాధానం చెప్పలేదంటే ఇష్టం లేదనే. మనం ఏదైనా ఇష్టం కలిగితే తిరిగి కబురు పెడతారు. ఏమిటి అని అమ్మ, ఆ అమ్మాయి ఇష్టపడ్డవాడితో సంబంధం కలుపుకుని ఉంటారులే అంటూ అన్నీ చూసినట్లు అక్క. ఇద్దరు కలిసిన ఆశల మీద నీళ్లు చల్లేశారు. నానేమి మాట్లాడలేదు. వాళ్ళ సమాధానం చెప్పకపోవడం నాన్నకి షాకు. పెళ్లి చూపులకు వెళ్ళొచ్చాక వాళ్ళు ఎదురు చూస్తుంటారు, ఏమని చెప్పమంటారు అన్న నాన్నతో చూద్దాం, ఇంకో 2 సంబంధాలు ఉన్నాయి కదా, అవి కూడా చూశాక అప్పుడు చెబుదాం అని అమ్మ అక్క అంటుంటే, మనకు సంబంధం వద్దనుకుంటే ఆ మాట వాళ్ళకి చెప్పాలి కదా, వాళ్ళని ఆశలో ఉంచడం ఎందుకు అని తానన్నప్పుడు చెప్పలేదు ఎందుకని, ఇప్పుడు తను ఎదురు చూస్తున్నట్టు వాళ్ళు సమాధానం కోసం ఎదురు చూస్తారనే విషయాన్ని గ్రహించలేదెందుకని చాలా మూర్ఖంగా ప్రవర్తించాం తనను తానే తిట్టుకున్నాడు. ఇన్నాళ్ళు తాము ఆడపిల్లల వాళ్ళెంత ఇబ్బంది పెట్టామో అప్పుడు అర్థమైంది. తన వరకు వస్తే గానీ తత్వం బోధపడలేదు. కొన్నాళ్ళు ఇంట్లో సంబంధాల గురించి మాట్లాడకండి, చిరాకు పడ్డాను. ముగ్గురు ఆశ్చర్యంగా చూశారు. ఆ అమ్మాయి నాకెందుకు నచ్చాలి, నన్నెందుకు వద్దనుకోవాలి, నా మీద నాకే చిరాకేసింది. ఇన్నాళ్ళు నన్ను ఎంతమంది ఇష్టపడ్డారో, మేమేం సమాధానం చెప్పకపోతే ఎంతలో ఎదురు చూశారో. ఈసారి అలాంటి పొరపాటు జరగడానికి వీల్లేదు.
ఇంట్లో అందరూ వెళ్ళడం, చూడటం, సర్దడం వద్దనటం ఇంకొద్దు. పెళ్లి చూపులు కాకుండా ఎక్కడో ఫ్రెండ్లీ మీట్ ఏర్పాటు చేసుకుంటే సరి. ఇంత డిసప్పాయింట్ ఉండదు. ఈ ఆలోచనతో మనసు కొంచెం చల్లబడింది. యుఎస్ నుండి ఫ్రెండ్ వస్తున్నాడంటే రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. ఆమె కూడా ఫ్లైట్ దిగింది. ఇన్నాళ్ళు ఆమె ఊర్లో లేదా మనసులో అనుకుంటూనే కాళ్ళు తెలియకుండానే ఆమె వైపు అడుగులు వేశాయి. నన్ను చూసి ఆమె ఆశ్చర్యం తెలిసింది. నేను చేసిన తప్పేమిటో, నేను అలా వెళ్ళి ఉండకూడదు నా ఫ్రెండ్ కోసం. మాట తడబడుతుంటే నా ఫ్రెండ్ని చూపించాను. ఇంకా నా కోసమేమో అనుకున్నాను. అచ్చం సినిమాలో తమన్నా చూసినట్లే చూసి నా గుండెలో బటర్ఫ్లైస్ ఎగురవేస్తూ చిరునవ్వుతో వెళ్ళిపోయింది ఆమె. కథ సమాప్తం అండి. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి. ఓకేనండి. ఎదురు చూపండి కథ పేరు.